ఈ జన్మకి శివయ్యని ఇట్లా హత్తుకుంటా అని అస్సలు అనుకోలేదు. ఇక్కడ భీమలింగేశ్వరుని హత్తుకున్నప్పుడు రెండు చేతులు కలిస్తే 24 గంటల్లో చనిపోతారు, లేకపోతే స్వర్గానికి వెళ్తారు, కైలాసానికి వెళ్తారు అని చెప్తారు. ఇంతకీ ఈ భీమలింగేశ్వరుడు ఎక్కడున్నాడంటే యాదాద్రి భువనగిరి డిస్టిక్ లో సంగం అనే ఊర్లో. ఇక్కడ 3 నదులు ఉన్నాయి. దీన్నే త్రివేణి సంగమం అని కూడా అంటారు. నాకైతే ఒక రివర్ తెలుసు, మూసీ రివర్. ఇంకా రెండు మీరే చెప్పాలి. చాలా మంది భక్తులే ట్రై చేసిరు. ఇప్పటి వరకు ఎవరికి చేతులు కలవలేదు, ఒక్కతనికి కలిసింది అనుకుంటా. ఆయన బానే ఉన్నాడు కదా. ఏమైతేనే శివయ్యనైతే హత్తుకున్నా, అది చాలు, నా మనసుకి ప్రశాంతంగా అనిపించింది. ఇంకా నా చిట్టుతల్లి కూడా ట్రై చేసింది. ఆ బుడ్డి బుడ్డి చేతులతోనే ట్రై చేస్తుంటే నాకు ముద్దుగా అనిపించింది. ఇక్కడ ఇదంతా వ్యూ చూస్తుంటే, ఆ వాటర్ సౌండ్ వింటుంటే అబ్బబ్బా అస్సలు నిజంగా ఎంత ప్రశాంతంగా ఉందంటే. యాక్చువల్ గా ఇక్కడ దేవుడికి గుడి లేదు, మొత్తం వాటర్ మధ్యలోనే ఉంటాడు. సరే, మీలో ఎంతమంది ఈ ప్లేస్కి వచ్చిరో కామెంట్ చేయండి.
ఏ జన్మ పుణ్యమో నిన్ను చేరుకుంటిరా.